సేవకులందరూ కూడా మీకోసము ప్రార్థన చేస్తారు. ఇప్పుడు ప్రకటించిన వారందరూ కూడా చాలా దూరం నుండి వచ్చారు. వారు ఊరికినే రాలేదు. ప్రభు మిమ్మల్ని ప్రేమించి వారిని ఈ ప్రాంతానికి పంపించారు. ఈ ప్రాంతం అంతటి కోసము ప్రార్థన చేసుకుందాం.
ఎందుకు దేవుడు ఈ లోకానికి వచ్చినారో, మా జీవితాల్లో ఎందుకు ఇంత సంతోషంగా ఆనందంగా కలిగి ఉన్నామో అది కొద్ది మాటలు మీకు తెలియజేశారు. కనుక మీ యొక్క కుటుంబాల కోసం, మీ ఆరోగ్యాల కోసం మేము ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థనలు ఏకీభవించాలని కూడా మేము
మరణించి మీకోసము నా కోసము కూడా ఆయన యొక్క యవ్వన ప్రాయంలో తన ప్రాణాన్ని మనందరి కోసం కూడా పెట్టాడు ప్రియులారా. ఆ ప్రేమలో మనము ఎంత ఆయనని ఆరాధన చేయగలము, ఎంత స్తుతించగలము. కానీ ఆయన ఏమడుగుతున్నాడు అంటే, నీ హృదయాన్ని నాకు ఇవ్వు, బ్రతికించుకున్నాడు ప్రియులారా. ఒక్కసారి ఆ ప్రేమను గురించి ఆలోచించండి. మన కోసం ఎవరు అంత రక్తాన్ని దానం చేస్తారో, మన కోసం అంతలా ప్రేమను ఎవరు దానం చేస్తారు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన దేవుడు కాబట్టి, ఆయన మనుషుల్ని తన స్వరూపాన్ని తయారు చేసుకున్నాడు కాబట్టి ఎవరు కూడా నరకంలోకి వెళ్ళిపోకూడదు, ఎవరు కూడా పాపంలో జీవించకూడదు అని చెప్పి
జీవించి ఈ గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించి మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక.
కొత్త పార్టీని లేకపోతే ఏదో వీటిని స్థాపించడానికి రాలేదు, కానీ మంచి
మనిషి పుట్టింది ఒకని నుండి, మరణమొచ్చింది ఒకని నుండి, మనుషులంతా ఒక్కటే.
ఏ ఒక్కరు కూడా నశించుకోవడానికి ఇష్టం లేదు. అమ్మా, ఈ రోజున అయ్యా నువ్వు దేవుని చేత నశించిపోతున్నావు, పాపముల చేత వ్యాధుల చేత నశించిపోతున్నావా?
ఆయన ఊ అనగా ఉన్నవాడు. మరి ఉన్నవాడు అంటే నీకు ఏదైనా ఇవ్వటానికి, నీకు ఏదైనా చేయటానికి ఆయన సమర్థుడు కలిగిన మరి ఆత్మలు రక్షించబడి ఆ నరకాన్ని తప్పించుకుని నిత్య జీవానికి వారసులు అవటానికి ఒక శుభవార్త తీసుకుని వచ్చాం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
జవాబు నా యేసే జవాబు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో వారు ఆ యొక్క అరణ్య ప్రయాణం చేసి ఆ యొక్క ప్రయాణం అంతా అయిన తర్వాత మోషేతోటి, మోషేకి సహకారంగా యెహోషువను పెట్టి తండ్రి అయిన దేవుడు ఎర్ర సముద్రాన్ని, యొర్దాను నదిని, ఆ యొక్క 10 ఆజ్ఞలు ఇచ్చి ఎలా నడవాలో అవన్నీ చెప్పేసిన.
యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. ఆయన కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. మీద రాజ్యభారం ఉండును, అనగా ఆయన మన పాప భారాన్ని భరిస్తాడు.
ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రేమను తెలుసుకుంటే.
అసలు ఇక్కడున్న వారందరినీ దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. మేము మార్చడానికి రాలేదు, కానీ ప్రకటించకపోతే మాకు శ్రమ. దైవజనులు ప్రకటించి ప్రకటించి పాపం ఆయన చాలా అలసిపోయారు. అయినా అనేక మంది వస్తూ ఉన్నారు. మరలా ఈ ఉన్నతమైన చదువులు చదువుకొని వారి ఉద్యోగాలు విడిచిపెట్టేసి మరలా ఈ ప్రాంతానికి వచ్చి సువార్తను ప్రకటించారు. యేసుని నమ్ముకున్నప్పుడు రక్షణ వస్తుంది, చింతలన్నీ తొలగించబడితే నెమ్మది సమాధానము కలుగుతుంది.